శ్రీ damacharla janardhan గారు, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ మాగంటి శ్రీనివాసరెడ్డి గారి గెలుపు కోరుతూ మేము నియోజకవర్గంలో అన్ని డివిజన్లో మరియు అన్ని పంచాయతీల్లో మా పర్యటన జరిగి జరిగింది. ముఖ్యంగా ఆర్ఎస్ ఆర్యవైశ్య సోదరులారా, మీరు మేలుకోండి. గతంలో మున్సిపల్ చైర్మన్గా మంత్రి శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు వైస్ చైర్మన్గా ఉన్న శ్రీకాకుళం రవిని, ఆర్యవైశ్య సోదరుడైన శ్రీకాకుళం రవిని వైస్ చైర్మన్గా దింపడానికి శ్రీ balineni srinivasa reddy ఎన్నో కుయుక్తులు పన్ని అతన్ని మానసికమైన క్షోభకు గురి చేసి వైస్ చైర్మన్ నుంచి సాగనంపడానికి అతను ఎంతో కృషి చేశారు. అలానే మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది. మీకు ఎక్కల తులసిరావు గారు కానీ, సిద్ధారాఘవరావు గారు కానీ తెలుగుదేశం పార్టీ మంచి అవకాశాన్ని కల్పించి వాళ్ళిద్దరిని అసెంబ్లీ నుంచి పంపడానికి చాలా ప్రయత్నం చేసింది. కాబట్టి ఆర్యవైశ్య సోదరులారా, మీరు మోసపోకండి. అలానే మీకు రెండు వేల పద్నాలుగులో మీకు బాలినేని శ్రీనివాసరెడ్డిని ప్రచారానికి రానిలేదని దురుద్దేశంతో మనసులో ఉంచుకొని ఆర్యవైశ్య సోదరులు శ్రీ బాబూజీ కాంప్లెక్స్ మీద వాళ్ళు కొన్ని నిర్మాణాలు జరుపుకుంటుంటే వారికి నోటీసులు ఇచ్చి వాళ్ళని కాళ్ళబేరానికి వచ్చే విధమైన పన్నాగాలు పన్నాడు శ్రీ balineni srinivasa reddy. కాబట్టి ఆర్యవైశ్య సోదరులారా, మీరు గమనించండి, మీ అమూల్యమైన ఓటును తెలుగుదేశం పార్టీ బలపరిచింది. అలానే యాదవ సోదరులారా, మీకు తెలుసు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యాదవ సోదరులు, కాపు సోదరులు అత్యధికంగా ఉన్న ఒంగోలు నియోజకవర్గంలో యాదవ సోదరులకి ప్రత్యేకమైన గుర్తింపునిచ్చి యాదవుల తరపున శ్రీ వైవి యాదవ్ గారు నిలబెడితే ఆ రోజున తాను సామా తన సామాజిక వర్గానికి సంబంధించిన తాటిపర్తి సుబ్బారెడ్డిని నిలబెట్టి వైవి యాదవ్కి ఓటమికి కారణమైన శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డిని యాదవ సోదరులందరూ గుర్తుంచుకొని అతని ఓటమికి చవి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే కాపు సోదరులారా, ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఎక్కువ ఓటర్లు ఉన్న ఉన్న మనం ఈ రోజు కూడా కేవలం ద్వితీయ శ్రేణి నాయకులుగానే మిగిలిపోయాం. కాబట్టి దయచేసి కాపు సోదరులారా, మీరు కూడా మీ అమూల్యమైన ఓటును తెలుగుదేశం పార్టీకి వేసి ఎటువంటి పరిస్థితుల్లో శ్రీ damacharla janardhan గారిని గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. అలానే ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న పిల్లలున్న తల్లిదండ్రులారా, మీరు దయచేసి గుర్తుంచుకోండి, ఒంగోలులో మొత్తం మందుకు బానిసలు అయిపోతున్నారు. శ్రీ balineni srinivasa reddy, శ్రీ బాలినేని ప్రణీత్ రెడ్డి పిల్లల్ని మొత్తం మందుకు అలవాటు చేసి తన ప్రత్యర్థుల మీదకు వదిలి వాళ్ళని దారుణంగా హింసించడం, కొడటం, ఈ విధమైన పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. కాబట్టి ఒంగోలు నియోజకవర్గ అన్ని కులస్తులు కూడా ఏకతాటిపైన నిలిచి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డిని ఓడించాల్సిందిగా కోరుచున్నాం. అలానే మీకు తెలుసు, మంగమూరు డొంకలో ఆరు ఎకరాల ఇరవై సెంట్లు బ్రాహ్మణ సోదరులది, వారు పాపం కష్టార్జితం, బ్రాహ్మణులు కూడా ఎవరికి చెప్పుకోలేరు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎంతో చాలా దీనమైన పరిస్థితుల్లో ఎవరికి చెప్పుకోలేక బాధపడిపోతుంటే వాళ్ళ భూమిని కబ్జా చేసి వాళ్ళు రానియకుండా మా సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆశ చూపి అదే స్థలాన్ని వాళ్ళకి అంటగట్టి వాళ్ళ దగ్గర కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడు ఈ balineni srinivasa reddy. కాబట్టి మీరు గమనించండి, ఆయనకి ఎటువంటి వ్యాపారం లేదు. ఆయన వాళ్ళు కోటి యాభై లక్షల రూపాయలు కారులో తిరుగుతున్నాడు. ప్రజలారా మీరు గమనించండి, ఏ వ్యాపారం చేస్తే ఏ ఆదాయం లేనివాడు కోటి యాభై లక్షల రూపాయలు కారులో తిరుగుతాడు. ప్రజలారా మీరు గమనించండి. కాబట్టి తప్పనిసరిగా మన damacharla janardhan గారిని గెలిపించి ఆయనకి మంత్రిగా మంత్రి పదవి వచ్చేటట్టుగా మనం అందరం కృషి చేస్తే ఖచ్చితంగా ఈ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం పార్టీ, జై భారతీయ జనతా పార్టీ.